ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ లో తొలి గట్టి ఎదురు దెబ్బ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ సెన్సేషన్ కామెంట్ చేశారు. శుక్రవారం ఆయన ఓ టీవీ ఛానల్లో డిబేట్లో మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్తో తనకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. అవసరమైతే లై డిటెక్టర్ నార్కో టెస్ట్ సిద్ధమని కేటీఆర్ సంచలన ప్రకటన కూడా చేశారు. తాను కడిగిన ముత్యంలా బయటకు వస్తానని ధీమా వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి పై కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. తన మంత్రివర్గంలోని ఆ భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్లను సీఎం రేవంత్ రెడ్డి ట్యాప్ చేస్తున్నాడని ఆరోపించారు. వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేయట్లేదని చేయించట్లేదని నిరూపించడానికి లై డిటెక్టర్ పరీక్ష సిద్ధంగా ఉన్నారా అని రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ చేశారు. ప్రతి ప్రభుత్వంలో నిఘా వ్యవస్థ ఉంటుందని, నిఘా వ్యవస్థను ఎవరు దుర్వినియోగం చేసినా ముమ్మాటికి శిక్ష పడాల్సిందని అన్నారు. ఊరికే లీకులు ఇవ్వడం కాదు, ఆధారాలు ఉంటే బయట పెట్టాలని సవాల్ విసిరారు. తప్పు చేస్తే శిక్షించండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదని తేల్చి చెప్పారు. దీంతో లోక్సభ ఎన్నికల ముందు హాట్ టాపిక్గా మారింది. మంత్రివర్గంలో కీలక నేతలు ఫోన్ ట్యాపింగ్ చేయించడం లేదా లై డిటెక్టర్ సిద్ధంగా నేను సిద్ధమనే విధంగా మాట్లాడడం ఒకంత రాష్ట్ర రాజకీయాల్లో ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి దాంతోపాటు కోమటిరెడ్డి గతంలో కలిసి ఇక వాలంటీర్ వ్యవస్థను తీసుకువస్తామని చెప్పడం, దాంతోపాటు మీరు తెలంగాణలో బీఆర్ఎస్ ఒక్క సీట్ అయినా గెలుస్తుందని సవాల్ విరచడం, దీనిపైన మంత్రి అనగా సీఎం రేవంత్ రెడ్డి అనుగుణంగా నడిచారని, ఇక దీనితో పాటు ప్రస్తుతానికి కాంగ్రెస్ వాళ్ళు ఆరోపిస్తుంది ఇది రాజకీయ కోణంలో భాగంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని మార్చే విధంగా ఈ రకంగా మాట్లాడారని, బీఆర్ఎస్ మాత్రం తాను దేనికైనా సిద్ధం అనే విధంగా ఈ కే అన్న కేటీఆర్ మాట్లాడడం మరో సంచలన వార్త కూడా బయటికి అయితే విడుదల చేయడం జరిగింది. ఇక బీజేపీతో కలుస్తారని, దీనికి సంబంధించి ఓటుకు నోటు కేసులో ఎలాంటి ఎప్పుడు ఏ చిన్న అనగా ఆధారం దొరికినా కూడా మొత్తానికి సుప్రీంకోర్టులో నడుస్తుంది కాబట్టి దీన్ని ఆ ప్రభుత్వం అయితే మార్చే పనిలో లేకపోలేదు. ఎందుకంటే అటు వెళ్ళే దీనిపైన ఒక్కసారి కూడా మాట్లాడలేదు, పెద్దన్నని సంబోధించడం ఇవన్నీ కూడా ఇతరత్ర కారణాలు కూడా చూపేట ప్రయత్నం అయితే చేశారు. మొత్తానికి రాష్ట్ర రాజకీయాన్ని ఒక్కసారిగా కుదిపేసింది అంటున్నారు రాజకీయ నిపుణులు. ఏం జరుగుతుందనేది, లోక్సభ ఎన్నికల్లో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి అనేది చర్చనీయాంశంగా మారిందని అంటున్నారు రాజకీయ నిపుణులు.